మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి లావణ్య వల్ల మేము చాలా నష్టపోయాం లావణ్య డ్రగ్ అడిక్ట్ చేసింది మమ్మల్ని అని చెప్పి సో నిన్న మనం టీవీ ఇంటర్వ్యూలోనే నా ఇంటర్వ్యూలోనే సో ప్రీతి అలాగే ఉదయ లావణ్యకు సంబంధించిన సమాచారం ఇచ్చారు ఇది జరిగిన కొద్ది గంటలకే లావణి నుంచి మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి మాకు రక్షణ కావాలని చెప్పి నర్సింగ్ పిఎస్ వచ్చి ఇప్పుడు కేసు ఫైల్ చేస్తున్నారు ఒక కంప్లైంట్ ఇవ్వడానికి నర్సింగ్ పిఎస్కు వచ్చారు ప్రస్తుతం నాతో పాటు ప్రీతి అలాగే ఉదయ్ ఇద్దరు ఉన్నారు సో ప్రీతి ఏంటి ఎలాంటి ట్రేడింగ్ కాల్స్ వచ్చి మీకు వచ్చాయి సో నా ఫ్రెండ్స్ నంబర్స్ తనకు ఎలా వస్తున్నాయో నాకు తెలీదు నా ఫ్రెండ్స్ నెంబర్స్ అన్ని తీసుకొని నా ఫ్రెండ్స్ అందరికి కాల్ చేసి ఇలా మేము మెస్సోటి నుంచి కాల్ చేస్తున్నాము మీ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర అవన్నీ బయట పెడతాము ప్రీతి అసలే ప్రీతి గురించి చెప్పండి అది ఇది అంటే తన మంచి అమ్మాయి అని వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళతో ఏదేదో చెప్పించుకోవడం అండ్ ఇలా అందరికి నా నా సర్కిల్ అందరికి కాల్స్ చేయడం ఇలా బెదిరిస్తుంది అనమాట నన్ను టు కమ్ బ్యాక్ అవుట్ ఆఫ్ అంటే నన్ను మెంటల్గా డౌన్ చేస్తుంది అనమాట ఫ్రెండ్స్ కాల్ చేసి ఇదే అసలు నీకు ప్రీతి తెలుసా మేము ఎస్ ఫస్ట్ కాల్ చేసి లావణ్య అని మాట్లాడలేదు ఎస్ఓటి నుంచి మాట్లాడుతున్నారు ఎవరో ఎస్సోట నుంచి మేము కాల్ చేస్తున్నాము మీకు ప్రీతి ఎలా తెలుసు అని వాళ్ళు అలా అడుగుతున్నారు మీ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర మా ఫ్రెండ్స్ తో ఏ వీడియోస్ ఏంటి ఏమన్నా అడిగే ప్రయత్నం చేశారు ఇప్పుడు ఒక అమ్మాయికి కాల్ చేశారు ఆ అమ్మాయిని నేను అంత అన్ని అడగలేను కదా నేను ఉన్న సిచ్యువేషన్ లో కూడా ఐఎమ్ నాట్ ఎంతమంది కన్నా నేను కాల్ చేసి ఎలాంటి వీడియోస్ ఉన్నాయని చెప్పి అడగను ఓకే పిఎస్కి వచ్చారు ఉదయ్ సో ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారు లావణ్య మీద అదే అండి ప్రీతికి తన వల్ల లైఫ్ స్టేట్ ఉంది తను ఇందాక కూడా ఇంటర్వ్యూలో చాలా పెద్ద పెద్దగా అర్చుకుంటా మా మీద గొడవలు చేసుకుంటా మీరు అలా చేశారు మీరు ఇలా చేశారు మేము చేసినదేం లేదండి తన వల్ల బాధ్యులమయ్య మేము తన వల్ల మాకు చాలా ఇబ్బందులు వచ్చినాయి ఒక్కటి కాదు రెండు కాదు గత మూడు సంవత్సరాలుగా ప్రతి రోజు ప్రతి రోజు అమ్మ వల్ల మాకు ఇబ్బందులు జరిగినాయి అండ్ ఇప్పుడు ఈ నెంబర్ నుంచి కూడా ఈ సబ్ ఎవరో పర్సన్ సీఎంఓ ఏపీ సెక్రటేరియట్ నాడు నేడు లేజనింగ్ కుమార్ కే డిండి అంట ఈ పర్సన్ ప్రీతి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి మేము మెసోటి నుంచి ఫోన్ చేస్తున్నాము నీది నీ వీడియోలు అన్ని నా దగ్గర ఉన్నాయి ప్రీతి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు చెప్పాలి చెప్పకపోయారంటే మీకు బాగోదు అని చెప్పి ఫోన్ చేసి బెదిరించారంటండి ఆ వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మేము పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము అండ్ కంప్లైంట్ ఇస్తున్నాము తనకి తనని సేఫ్ ప్రొటెక్ట్ చేయాలండి పోలీసులన్నీ ప్రొటెక్ట్ చేయాలి మేము ఇలాగే మీడియాలోకి వచ్చాము మాట్లాడాము నిన్న దానివల్ల ఇంకా మాకు చాలా ఇష్యూస్ వచ్చినాయి చాలా ఫేస్ చేసాం మేము ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సేమ్ ఇప్పుడు నా పర్సనల్ లైఫ్ లో జరిగినవన్నీ తీసుకొచ్చి బయట పెడితే అది ఎంతవరకు కరెక్ట్ అండి నేను నేను ఫేస్ చేశాను తన వల్ల నేను ఒక బాధితురాలుగా నేను బయటకు వస్తున్నాను నేను తన తన లవ్ ఎఫేర్స్ అవన్నీ మాట్లాడట్లేదు నేను తన వల్ల అనుభవించాను సాయి కానీ వీళ్ళందరు కానీ అనుభవించారు నేను ఉన్నాను సాయికి జరిగినప్పుడు సాయితో పాటు నన్ను కూడా హింసించింది కాబట్టి నేను సాయి గురించి చెప్పాల్సి వచ్చింది తప్ప ఇంకా నేను తన లైఫ్లో చాలా ఉన్నాయండి తనకు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు నేను ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ పేర్లు కానీ వాళ్ళ గురించి కానీ నేను తీయలేదు కదండి తను నాకు ఎలా టార్చర్ చేసింది నాకు ఎలా పరిచయం అయింది సాయితో ఉన్నప్పుడు నేను తనతో కలిసి ఉండడం జరిగింది అందుకు అందుకే నేను ఇవన్నీ బయట పెట్టడం జరిగింది తప్ప నాకు ఇంకా ఏ ఉద్దేశం లేదండి లావణ్య మీకు డ్రగ్ అడిక్ట్ గా మార్చేసింది డ్రగ్స్ బలవంతంగా ఇచ్చింది సో డ్రగ్ పెడ్లింగ్ లో మిమ్మల్ని భాగస్వామి చేసింది పార్ట్నర్ చేసింది పెడ్లింగ్ లో నన్ను భాగస్వామి చేయలేదండి ఓకే పెడ్లింగ్ సో ఓకే లావణ్య వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు బలవంతంగా డ్రగ్స్ ఇచ్చారు మీ ఆమె ఇంట్లోనే పెట్టుకొని ఒక బానిస చూసిందని చెప్పి మీరు నిన్న ఇంటర్వ్యూలో చెప్పారు సో దానికి సంబంధించి ఉన్న ఎవిడెన్స్ ఏంటి చూపిస్తారా ఇస్తారా నేను పోలీసులకు ఇస్తానండి నేను డే వన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి తను ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు తన మ్యూజిక్ ప్లే చేసే వీడియో ఉందండి నా దగ్గర నా దగ్గర ఉండకుండా అయితే నేను ఇంతవరకు రాను కదండి ఒక ఆరుదాన్ని అండి నేను నా ఏజ్ ఇంత చిన్నది నేను ఇంత బయటకు వచ్చి చెప్పుకోవడానికి నాకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి ఇంత అవుతుంటే నిన్న నిన్న న్యూస్ ఛానల్స్ లో నన్ను గుర్తుపెట్టునా అండి వేరే వాళ్ళు తెలియని వాళ్ళు గుర్తుపడు గుర్తుపట్టరు కానీ నా ఫ్యామిలీ అయితే నన్ను గుర్తుపడుతుంది కదండి నా ఫ్యామిలీ నన్ను గుర్తుపడి నన్ను నన్ను నాకు ఇప్పటికీ నా ఫ్యామిలీ నుంచి ఎన్ని కాల్స్ వస్తున్నా నేను ఐఎమ్ అనేబుల్ టు టేక్ దట్ కాల్స్ ఆల్సో అండి అర్థమైందా మీకు సో ఇది నిజము కాదు అని తను ఎలా చెప్తుందో సరే ఇందాక మేము జీ ఐ లో ఇంటర్వ్యూ ఇచ్చామండి తను ఇప్పుడు ఏం చెప్పింది మీకు కూడా నాకంటే ముందు నుంచి కూడా తనకు అలవాటు ఉందని చెప్తుంది కదా అంటే అక్కడే ఒప్పుకుంటుంది తన వల్ల అలవాటు అయ్యింది అని ఒప్పుకుంటుంది కదా మరి అదే లావణ్య నేను అసలు డ్రగ్స్ గుండు కొట్టించండి అంటుంది మరి అదే లావణ్య మీకు కాల్ చేసి నాకంటే ముందే అలవాటు ఉంది చెప్తుంది చెప్తుందండి ఎలా చెప్తుంది గుండె కదా గుండు కొట్టించుకోమనండి మరి ఒప్పుకుంటుంది కదా ఇప్పుడు నాకంటే ముందే అలవాటు ఉందని అంటుంది కదా ఇన్ని అబద్ధాలు ఎంత ఈజీగా ఎలా చెప్తుంది ఎలా చెప్తుంది అసలు అబద్ధాలు అవునండి సో అదే ఇక్కడ క్లియర్ గా మనకు అర్థమవుతుంది ఇంటర్వ్యూ తర్వాత నేను ఏదైతే లావణ్యకి అగెన్స్ట్ గా లావణ్య చేసినటువంటి వ్యవహారాలు మొత్తం మీడియాకి చెప్పిన తర్వాత లావణ్య నుంచి థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి బెదిరిస్తున్నారు కొత్త కొత్త నెంబర్ల నుంచి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు ఏ విషయాలు ఎస్ ఎస్ అన్ని ఈ అన్ని విషయాలు కూడా పూర్తి ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి సో పోలీసులకు ఇవ్వడానికి ఇప్పుడు కొద్దిసేపట్లోనే కేసు లోపలికి వెళ్తున్నామని చెప్పేసి అంటున్నారు సో చూద్దాం నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉంటే ఎవిడెన్స్ మాత్రం పక్కగా ఉన్నాయి లావానికి గా అని చెప్పి చెప్తున్నారు అవన్నీ కూడా పోలీసుల దగ్గర సబ్మిట్ చేస్తామని చెప్తున్నారు చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో